గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. So Roja ఎక్కడికి వెళ్ళింది? 100 కోట్ల స్కామ్ తెరపైకి వచ్చిన తర్వాత రోజా జాడ మాత్రం కనిపించడం లేదు. సో రోజా ఎక్కడికి వెళ్ళింది ఏంటి అనే అంశానికి సంబంధించి అడుసుమిల్లి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, రోజా జాడైతే మీకు కూడా తెలీదు, కానీ 100 కోట్ల స్కామ్ వెలుగులోకి వచ్చిన తర్వాత కనుమరుగైపోయారు చాలా మంది లీడర్స్, వైసీపీకి చెందిన నాయకులు అసలు కనిపించకుండా కనుమరుగైపోయినటువంటి సందర్భం అయితే ఉంది. ఆడుదాం ఆంధ్ర పేరిట 100 కోట్ల రూపాయల స్కామ్ చేసిన తర్వాత సిట్ విచారణ తెరపైకి వచ్చిన తర్వాత ఆమె అసలు హైదరాబాద్ లో ఉన్నారా, లేకపోతే చెన్నైకి వెళ్ళారా, అసలు దుబాయ్ వెళ్ళిపోయారా అనే సందేహాలు ప్రస్తుతం ఉన్నాయి.
ఇప్పుడు యాక్చువల్గా రోజా గారు లాంటి లీడర్స్ మంచి పేరు తెచ్చుకుని ఒక రకంగా అంటే వాళ్ళకి గ్లామర్ కూడా ఉంది కాబట్టి సినిమా గ్లామర్ ఉంది, అలాగే జబర్దస్త్ ద్వారా కూడా పాపులర్ అయింది ఆవిడ. అంటే ప్రతి తెలుగువాడికి అంటే సినిమా హీరోయిన్గానే కాకుండా జబర్దస్త్ ద్వారా కూడా బాగా దగ్గర అయింది. వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే రాంగ్ ప్లేస్లో ఉన్నారు. అంటే తర్వాత తర్వాత ఆవిడ చేష్టలో ఆవిడ బుద్ధి వక్రం, మాటలో గలీజు గబ్బు లేపింది. కానీ ఒకానొకప్పుడు ఆవిడ సినిమా హీరోయిన్గా ఉండి తన రెండో ఇన్నింగ్స్ కొన్ని సినిమాలు సొంతంగా నిర్మించి ఆ సెలవుమణి చేసేసుకున్నది. మిఠాలాగా పట్టుకుపోడు ఆడు తమిళనాడు వాడు. చామంతి అనేది సినిమా తీసాడు, దాన్ని లైన్లో పెట్టేసుకున్నాడు. కానీ అతనితోటి ఏదో సమరం అని సినిమా తీసి దెబ్బతినిపోయింది. యాక్సిడెంట్ అయ్యి సినిమాలకు దూరంగా ఉండి తెలుగు సినిమాల్లో కొంత అవకాశాలు తగ్గిన తమిళ్లో రజనీకాంత్ గారితో వాళ్ళతో విజయకాంత్, తర్వాత ఇప్పుడు రాధిక ఆయన ఉన్నాడు, ఆయన పేరు ఏదో ఉంది, శరత్ కుమార్ తోటి మంచి సినిమా చేసింది.
శరత్ కుమార్.
అలాగా మంచి మంచి సినిమాలు చేసింది అమ్మాయి. సెకండ్ ఇన్నింగ్స్లో కూడా చిరంజీవి గారు, బాలకృష్ణ గారు వీళ్ళందరితో చేసింది. అలాగే మంచి పేరే తెచ్చుకుంది, బాగానే చేసింది సినిమా, తమిళ కన్నడంలో మలయాళంలో అన్నట్లు చేసింది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరింది. ఆ శివప్రసాద్ గారిని, డాక్టర్ శివప్రసాద్ గారిని నేను ఎందుకు చెప్తున్నానంటే ఎలా పతనమైంది ఆవిడ కెరీర్ అనేటువంటిది, వ్యక్తిత్వాన్ని ఎలా పతనం చేసుకుంది. డాక్టర్ శివప్రసాద్ గారిని తిరుపతి చిత్తూరు ఎంపీ ఉండేవారు ఒక ఆయన. ఆయన ద్వారా రాజకీయాలకు, సినిమాల్లో కూడా ఆయన ద్వారా వచ్చింది, రాజకీయాల్లో కూడా ఆయన ద్వారా వచ్చింది. ఫైర్ బ్రాండ్గా ఉంది, మహిళా అధ్యక్షురాలుగా చేసింది. టీడీపీలో చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి నురగలు వచ్చేలా పొగిడేది. మీది చిత్తూరు మాది చిత్తూరు అంటే మీది తినాలి మాది తినాలి అన్నట్టు ఆ అమ్మాయికి కూడా ఎంకరేజ్మెంట్ బాగా ఇచ్చారు. కానీ అక్కడ ఓడిపోయింది, చంద్రగిరిలో పోటీ చేసింది, ఓడిపోయింది. లాస్ట్ మినిట్లో పంపించారు పొరపాటే పార్టీది. అప్పటి వరకు పుత్తూరు ఉండేది, అప్పుడు నగరి, ఇప్పుడు నగరి నియోజకవర్గం పుత్తూరు కింద ఉండేది. అక్కడ ఆ సీటు ఆశించింది, ఆ సీటు దక్కక వేరే చోటకి వెళ్ళింది, ఓడిపోయింది. తర్వాత రాజశేఖర రెడ్డి గెలిచిన తర్వాత వాళ్ళ వైపు మొగ్గింది. తర్వాత ఆయన చనిపోయాడు. ఈవిడ అడుగు పెట్టగానే చనిపోయాడు. దాంతో ఈవిడికి అప్పటికే ఈవిడికి ఐరన్ లెగ్ అని పేరు పెట్టేశారు. ఒక ప్రచారంలో పెట్టేశారు. బాధపడుతూ ఉండేది మాట్లాడితే ఐరన్ లెగ్ అని. ఇప్పటికీ కూడా దాన్ని కంటిన్యూ చేస్తారు.
ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది సార్.
ఇప్పుడు మహేష్ బాబు గారు బ్రహ్మోత్సవం సినిమా వచ్చింది. ఆ బ్రహ్మోత్సవం సినిమాకి మహేష్ బాబు గారు ఎవకెవకి ఈవిడికి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ మిఠాయి పొట్టల్లాగా ఉండి కూడా ఇంచక్క పాలకోవ బెళ్ళలాగా అతని సినిమా మటాష్ అయిపోయింది. మొన్న ఈ మధ్యన ఏదో సినిమాకి అలా మాట్లాడితే ఆ సినిమా మటాష్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఎంత వెయిట్ చేశారంటే ఈవిడ మాట మాట్లాడితే బాగుండు జగన్మోహన్ రెడ్డి గురించి మంచిగానే అనుకున్నారు. అనుకుంటే ఈవిడ అనేసింది మళ్ళీ 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తాడు మా అన్న అన్నది టపాల మంది అయిపోయి. తన కెరీర్ అలా చేసుకుంది. కానీ ఆవిడకి ఐరన్ లెగ్ అనేటువంటిది ఒకటి పడిపోయింది. నాకు అప్పుడప్పుడు బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే హీరోయిన్గా సినిమా నటిగా జబర్దస్త్లో ఆవిడ పాత్ర వరకు, అంటే మేము 91లో మేము యువకులుగా ఉన్నప్పుడు అమ్మాయి హీరోయిన్గా వచ్చింది. అప్పుడున్న హీరోయిన్లు జయసుధ వాళ్ళు చిరాకు వచ్చేసి మాకు అప్పటికి వీళ్ళ
<laughs>
మీద కొంచెం క్రేజ్ ఉంటుంది కదా, విజయశాంతి, రోజా గారు, రాధ ఇలాంటి వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత శ్రీదేవి గారు కూడా ఫేడ్ అవుట్ అయిపోయింది. సహజంగానే ఒక రకమైన అభిమానం ఉండేది వాళ్ళ మీద. అలాంటి పరిస్థితుల్లో ఈవిడ గురించి ఎలా మాట్లాడుతున్నారట్రా పాపం అనుకుని అంటే సహజంగా నేను మామూలుగా జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అంటే ప్రజల వాయిస్గా నేను వాళ్ళు అసహించుకుంటాను. నేను వైసీపీ వాళ్ళు అంటే నాకు డోకొచ్చేద్ది వాళ్ళ పేరు చెప్తే ఆమోదం అయినట్టు ఉంటుంది. అంటే వాళ్ళు వేరే కారణం ఏం కాదండి, వాళ్ళ చేష్టల్లో వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళ విధానం, మోడస్ ఆపరండి చూస్తుంటే వాళ్ళంటే అసహ్యం నాకు. కానీ ఈవిడేం అనలేకపోయి నేను. ఎందుకంటే ఒక రాజు ఆ లీడర్ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు ఏం కోరుకుంటారో అదే చేస్తారు వీళ్ళు. ఎందుకంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా చెప్తాడు వాళ్ళకి, వాళ్ళని తిట్టు వీళ్ళని తిట్టాను.
ఇప్పుడు అదే అయింది కదా సార్, బూతుల మంత్రి.
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ విషయంలో వాళ్ళు చెప్పరు. చంద్రబాబు నాయుడు గారు ప్రాపకం కోసం ఎవడన్నా చంద్రబాబు నాయుడు గారిని ఎత్తుతా ఎదటోడిని విమర్శించవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అయితే కోరుకుంటాడు. నువ్వు ఇప్పుడు ఆయన ఒక ఆయన ఉన్నాడు, టీడీపీ నుంచి వెళ్ళాడు ఆయన, ఆయన పేరు సరిగ్గా సడన్గా గుర్తు రావట్లా. ఆయన ఒకసారి వచ్చి రోజా దగ్గరికి వచ్చి నేను తిట్టమంటున్నాడు చంద్రబాబు అని చెప్పి, అలాగా ఈయన పని కట్టుకుని తిట్టిస్తారు. ఇది రోజా గారికి అంత కోపం ఉండాల్సిన అవసరం లేదు. లోకేష్ గారి మీద కానీ, చంద్రబాబు గారి మీద కానీ, pawan kalyan మీద కూడా అంత కోపం ఉండాల్సిన అవసరం లేదు. మీరు చూడండి కావాలితే pawan kalyan గారినైనా, లోకేష్ గారినైనా, చంద్రబాబు గారినైనా వీళ్ళు ఎప్పుడు కూడా రోజా గారిని ఏం మాట్లాడలేదు, ఏ రోజు విమర్శించలేదు. ఒకవేళ ఎవరన్నా అసెంబ్లీలో గట్టా ఆవిడ గురించి మాట్లాడితే ఆవిడ మాట్లాడిన దానికి వాళ్ళు కౌంటర్ ఇచ్చారు. అనిత గారి గురించి, ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత గారి గురించి ఆవిడ చాలా నీచంగా మాట్లాడింది.
పీతల సుజాత గారిని అప్పట్లో మంత్రి ఉంటే ఆవిడ గురించి కూడా ఈవిడ చేష్టలతోటి నువ్వు నడుము వడ్డాణాలు ఇలాంటి అని ఒక వెహికల్ చేష్టలు కూడా చేసింది. ఇలాంటివన్నీ అది చాలక అధికారంలోకి వచ్చిన తర్వాత మరీ దారుణంగా రెచ్చిపోయింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా లోకేష్ గారిని వాళ్ళని పప్పు అని అదని ఇదని వాళ్ళతో వీళ్ళు చేసేవారు రకరకాలు. వీళ్ళు ఎప్పుడు కూడా తిరిగి మాట అనలేదు, వాళ్ళంత నీచంగా ఎవరిని మాట్లాడలేదు. అది కొంచెం అలుసుగా తీసుకున్నారు వాళ్ళు. అలుసుగా తీసుకుని ఎంత మాట పడితే అంత మాట మాట్లాడారు. జనం అబ్జర్వ్ చేస్తారండి. ఇవాళ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత నిజమే ఆవిడ ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయింది, సినిమా ఇండస్ట్రీలో ఉండగా నష్టపోయింది. తర్వాత కూడా మెయింటెనెన్స్ ఉంటుంది, కొన్ని ఆస్తులు పనికిమాల దద్దమ్మలాంటి తమ్ముళ్ళు ఉన్నారు ఆమెకి, వాళ్ళందరూ కూడా ఈవిడ సంపాదించుకొస్తే వాళ్ళు డబ్బులు తినేసి ఉంటారు వాళ్ళంతా.
ఇప్పుడు ఈమె ఏ స్కామ్ చేయాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళ తమ్ముళ్ళు భర్తే ముందు కదా సార్.
ఇప్పుడు అధికారంలోకి వచ్చారు అంటే అసలే కోతి కళ్ళు తాగింది, నిప్పు తొక్కిందంటే ఎలాగైతే రెచ్చిపోద్దో, అసలే కరువులో ఉంది, అన్ని రకాలుగా కరువులో ఉంది అమ్మాయి, రకరకాల ప్రాబ్లమ్స్. ఇవన్నీ చూసిన తర్వాత ఒక్కసారి జీవితం అందుబాటులోకి వచ్చిన తర్వాత, ఇప్పుడు ఆకలితో ఉన్నవాడికి ఇప్పుడు ఆల్మండ్ హౌస్లో పంపించారనుకోండి, ఎవరు లేకుండా ఇష్టం రా అంటాడు, అన్నీ ఏది పడితే తీసి తినేస్తాడు కదా, అలా కుమ్మేసింది. అందులో ఈవిడ మంత్రి అయిపోయింది. మంత్రి అయిపోయిన తర్వాత ఇంకా అడ్డు ఆపుతే ఉంటుంది, శుభ్రంగా ఎక్కడ అంకితే అక్కడ కొట్టేసింది. పైగా నోటు దురుసు, బూతులు కూడా మాట్లాడింది.
బూతుల మంత్రిగానే ఉండేది కదా సార్.
అసలు బూతులు మాట్లాడితే డైరెక్ట్గానే, అంటే ఒక మహిళ నుంచి ఆ రకమైన మాటలు ఎక్స్పెక్ట్ చేయరు. ఇప్పుడు ఎంత దురుసుగా ఉన్న ఫైర్ బ్రాండ్లు చాలామంది ఉన్నారు. ఇప్పుడు రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్లుగా ముద్రపడిన వాళ్ళు మహిళా నాయకురాలు చాలామంది ఉన్నారు. అవతల వాడిని తోలు తీసి ఎండేస్తారు, వాళ్ళు చూస్తే భయం వేస్తుంది కూడా. వాళ్ళ ఆయన కూడా దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, వాళ్ళు చూస్తే అలా ఉంటారు వాళ్ళు. ఈవిడి పచ్చిబూతులు మాట్లాడదు. అలాంటి పరిస్థితుల్లో ఈవిడి మీద నెగిటివ్ వచ్చింది, ఈవిడిని మీద కసి వచ్చింది అందరికీ, కోపం కాదు కసి వచ్చింది. దాంతో ఇప్పుడు దొరికింది 100 కోట్లు. అంటే నువ్వు పొగరుమోతుగా మాట్లాడేవాళ్ళు సహజంగా ధైర్యంగా దమ్ముగా పొగరుగా మాట్లాడేవాళ్ళు తప్పు చేయరు.
తప్పు చేయరు.
మహిళ అయినా పురుషుడైనా తన ఉద్యోగంలో లేకపోతే రాజకీయంలో నిజాయితీగా ఉన్నవాడు దమ్ముగా ధైర్యంగా వాడికి బెరుకు లేకుండా మాట్లాడతాడు. దాన్నే మీరు డేర్ అంటారు, లేకపోతే ఫైర్ బ్రాండ్ అనొచ్చు. ఎందుకంటే వాళ్ళు నిజాయితీగా ఉన్నారు, నిప్పులాగా ఉన్నారు, నేనేం తప్పు చేశాను అని చెప్పి మాట్లాడారు. ఆడవాళ్ళైనా సరే, ఆడపిల్లైనా లేకపోతే పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా సరే, వాళ్ళు కుటుంబ స్త్రీ అయినా ఉద్యోగం చేసేవాళ్ళైనా రాజకీయాల్లో ఉన్నా వాళ్ళు నిజాయితీగా నిప్పులా బతికినప్పుడు ఎవరినైనా ఎదిరిస్తారు.
అవును.
కానీ ఇప్పుడు దొరికింది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈవిడ కనపడుట లేదు, ఖచ్చితంగా కనపడరు. ఎందుకు కనపడతారు? వాళ్ళు పొజిషన్లో ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడతారు.
అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడతారు. ఇవాళ ఆవిడ భయంకరమైన ట్రోలింగ్ గురవుతుంది. ఈ 100 కోట్ల స్కామ్లో, ఆడుదాం ఆంధ్ర స్కామ్లో ఖచ్చితంగా జైలుకి వెళ్తారు. ఆవిడ విడిచిపెట్టరు. ఎందుకంటే ఒక రాజకీయాల్లో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఒకవేళ మీరు ఏదైనా స్కామ్ చేసినా, పొరపాటు చేసినా అవతలవాడు మిమ్మల్ని పగపట్టకుండా ఒక మాట్లాడే ఛాన్స్ ఉండాలి. గతంలో రాజకీయాలు అలాగుండి అంటే ఎవరు తింటలేదు అనేటువంటి దాంట్లో ఆ రాజకీయ నాయకుడు తప్పు చేస్తే, లేకపోతే ఈడు తప్పు చేసి వీడు అధికారంలో ఉన్న వాళ్ళని, వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళని వదిలేసి సంప్రదాయం ఉంది. చూసి చూడనట్టు వదిలేస్తారు. లేదా పగలు టీడీపీ రాత్రి వైసీపీ, లేకపోతే రాత్రి పగలు వైసీపీ రాత్రి టీడీపీ కింద ఉంటాయి డీలింగ్స్ ఉంటాయి. వాళ్ళందరూ కలిసిమెలిసే ఉంటారు. ఇప్పుడు కొంతమంది కార్యకర్తలు కొట్టేసి వస్తారు కానీ నాయకులు బాగానే ఉంటారు.
అవును.
అది జగమెరిగిన సత్యం. ఇలాగా ఒక రకమైన కక్ష, పగ, ప్రతీకారాలు లాంటి వాతావరణాన్ని వీళ్ళు సృష్టించుకున్నారు ఇప్పుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి 2 జన్మలు సరిపడగా అతనికి తప్పులు చేశాడు. రోజా ఒక జన్మ సరిపడగా తప్పులు ఈవిడ చేసింది. ఇక కొడాలి నాని అయితే డ్రైనేజ్ మేము మూత తీసినట్టే. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా, నేను ఎప్పుడో చెప్పాను, 2000 మంది నాయకులు కానీ, ఉద్యోగ ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, వీళ్ళ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కూడా దేశం విడిచి వెళ్ళిపోతారని చెప్పాను. అదే పని మీద ఉన్నారు.
సో ఇప్పుడు కూడా అదే జరిగింది. రోజా దుబాయ్ పారిపోయిందంటూ కూడా చాలా మంది అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో చూడాలి మరి సిబిఐ, ఈడీ ఎంక్వైరీ వేస్తారో లేదో. మరి సిబిఐ అధికారులు కూడా ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సిట్ విచారణ జరిపిస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రోజా జాడ దొరికిన తర్వాతే అసలు ఆమె చేసినటువంటి స్కామ్ ని వెలికి తీస్తారా లేదా అనేది కూడా సందేహంగా ఉంది. సో ఇది ఇవాల్టి స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి మనం టీవీ.